రెండు నెలలు నీళ్ళతో ఇబ్బంది పడ్డాము సార్.
గ్రౌండ్ వాటర్తో
వాళ్ళు చెప్తారులే, మీరెందుకు కానీ.
గ్రౌండ్తో కొన్ని కొన్ని రోజులు ఇబ్బంది పడినాం అంతే సార్.
నీళ్ళు వస్తున్నాయా? ఏ వంక నీళ్ళ వచ్చేది?
అది కాలువ నీళ్ళు సార్. చెరువు నీళ్ళు, చెరువు నిండి కాలువలు కొలుస్తారు కదా, మా పైన స్కూల్ పైన రెండు కాలువలు వెళ్తున్నాయి సార్. ఈ పక్క వాళ్ళు ఎవరు సేద్యం చేయకుంటే అవి స్కూల్ లేకుంటే
ఒక సాగు చేయటం లేదు కాబట్టి దీంట్లోకి వస్తున్నారా?
వర్షం వచ్చింది కాబట్టి అదంతా స్టోరేజ్ అయిపోయింది.
Okay okay okay. మీ టీచర్లు బాగా చెప్తున్నారా? కొడుతున్నారా? కొట్టుకుంటే చదువు ఎట్లా వస్తుంది? ఏంది ఇట్రా నాన్న చెప్పు.
ఇది ఎంత మండల వైజ్ సార్.
భయం ఉండాలని కొడుతున్నారా? కొట్టాలా కదా, మళ్ళీ లేదని చెప్పి భయం ఎందుకు ఉండాలా?
మనం చదువుకోవడం,
మనం చదువుకోవడానికి అంటే భయం పెట్టందే చదువుకోరా? మళ్ళీ ఇంక చదువుకునేటట్లు ఉంటే ఎందుకు కొడతారు?
మనం సక్రమైన దారిలో పోకపోతే దాన్ని సక్రమంగా పోవడానికి కొడతారు.
వాళ్ళు కొడితే కానీ పోరా,
పోతాం సార్.
మళ్ళీ పోయేటట్లుంటే ఎందుకు కొడతారు? బాగా అల్లరి చేయాలా ఇప్పుడు, సరేనా? నోనా? ఇంకెప్పుడు చేస్తారా? ఆ వీడియో గేమ్లు ఫోన్లు పట్టుకొని వదిలేసి గ్రౌండ్లో తిరిగేది చూసుకోండి.
ఇది ట్యాబ్ సార్, ఇది అమౌంట్ సార్. ఇది ట్యాబ్ సార్ మండల వైజ్, ఇది amount sir. Total amount constituency wise నాలుగు
మొత్తం కేవలం ఈ ట్యాబ్, ఈ కంటెంట్, ట్యాబ్ కంటెంట్కే ఎక్కువ ఉన్నట్టుంది. థర్టీ టూ జీబీ ఇచ్చినారా?
అవును సార్. మొత్తం పదహారు వేల ఐదు వందలు సార్.
నేను ఈ ట్యాబ్ తీసుకోవడానికి నా ఇంజనీరింగ్ కూడా లేదు, మొన్న మొన్న ఎప్పుడో తీసుకున్నట్టున్నాం మేము. మీకు ఎయిత్ క్లాస్కే వస్తుంది. మేము ల్యాప్టాప్ ముట్టుకోవాలంటే ఇంజనీరింగ్లో వచ్చేంతవరకు మాకు ల్యాప్టాప్ లేదు, కంప్యూటర్ కానీ.
ఏ స్టేట్లో కూడా లేదు సార్ ఈ ప్రోగ్రామ్.
సో బైజూస్ అనే దాంతో మనము అగ్రిమెంట్ అయినా మంచి కంటెంట్ ఉంటుంది. మామూలుగా అయితే వీళ్ళు చాలా ఛార్జ్ చేస్తారు. ఒకరు ఎవరైనా పోయినారంటే ముప్పై నుంచి నలభై వేల ఒక్కొక్క పిల్లోనికి ఛార్జ్ చేస్తారు. ఈరోజు సీఎం గారు అందరికీ కూడా దీంట్లోనే ట్యాబ్ విత్ కంటెంట్ కూడా ఫ్రీగా ఇస్తున్నారు. సరేనా? బాగా చదువుకోవాలి. చదువు తప్ప పేదరికం నుంచి బయటికి రావాలంటే ఎడ్యుకేషన్ అనేది ఇంపార్టెంట్. ముఖ్యంగా మీరు కూడా టెన్త్లో మొన్న తక్కువ వచ్చినాయని వీళ్ళు ఇది, ఎందుకంటే ఎప్పుడు లేని విధంగా స్ట్రిక్ట్గా ఎగ్జామ్స్ కరెక్షన్ చేసినారు. నీకోసమో నా కోసం కాదు, మన చదవాలా, మంచి స్థాయిలో ఉండాలా. సరేనా? బాగా చదువుతారా? ఎయిత్ నైన్త్ టెన్త్ బాగా ఇంపార్టెంట్. బుక్కులు పట్టుకొని ఇట్లా ఇట్లా చదవడం కాదు, దీనిలో బాగా కాన్సెప్ట్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అర్థమవుతుందా? ప్రాక్టికల్గా మీకు చూపిస్తారు ఎలా డిస్టెన్స్ కొలచాలా, ఎలా ఇవన్నీ చేయాలి అని చెప్పేసి. గాట్ my point? అర్థమైందా? దగ్గర దగ్గర మన కాన్స్టిట్యున్సీలో టూ ఫైవ్ వన్ ఫైవ్ రెండు వేల ఐదు వందల పదహైదు ఇస్తున్నాము, నాలుగు కోట్ల పద్నాలుగు లక్షలతో. మీ పిల్లల కోసమని ముఖ్యమంత్రి గారు స్కూల్ డ్రెస్సులు, బూట్లు, ఫుడ్ అన్నీ బాగా చేస్తున్నారా లేదా? సరేనా? మీరు బాగా చదువుకొని మంచి స్థాయిలోకి రావాలి. I wish you all the best. మీ పేరు మీదేనా ఇచ్చినది?
లేదు, వేరే సార్, వేరే. ప్రేమ ప్రేమామృత్, అది ప్రేమామృత్.
ఇది ఎవరిది?
ప్రేమామృత.
ఇది ఎవరిది పేరు ఆడింది?
పేరుతో వాళ్ళ పేరుతో అది వాళ్ళ కోడ్తో చేసింటాం సార్.
ఓ వాళ్ళ కోడ్తో.
వేరే వాళ్ళు మార్చకుండా వాళ్ళకి ఇవ్వండి సార్.
Who is Premamrutha here? Good నాన్న, ప్రేమ కూడా చాలా బాగుంది.
ఎక్కడ చూడండి
Thank you very much.
Thanks చెప్పమ్మా.
నేను బాగా దో కిందాక పోయింది అంటే మీతో ఉంటుంది, చెడిపోతే ఇస్తాం సరేనా? ఆడుకోవడానికి కాదు, చదువుకోవడానికి. మీరు ఒకసారి వెళ్ళి గోత్రు చాలా బాగుంటుంది నాన్న. ఇది ఎవరిది? మందల చంద్రిక. కమ్ చంద్రిక తీసుకో.
Class
Thank thank you sir.
all the best నాన్న. Shamshuddin, thank you hero. మార్కులు తొంభై పర్సెంట్ తొంభై ఐదు పర్సెంట్ లెక్క కాదు, ఎంత ఎక్కుతుంది అనేది ఇంపార్టెంట్ సరేనా? రైట్.
Thank you sir.
నలభై వచ్చినోడు తక్కువ కానీ. Padmalatha, thank you Paddu,
అక్కడ చూడమా, అక్కడ చూడు
Thanks.
all the best. Ramya eight A, Ramyasri కదా నీ పేరు?
Yeah sir.
Right, thank you.
Thank you sir.
అంతే ఇది ఇవ్వండి సార్.
Chedipothula Praneeth Kumar, ఎందుకు పోయినా? డాడీ పోయినాడు. వాడు స్కూల్కి వస్తున్నాడా? మొత్తం ఎగరగొట్టినాడా? ఈ రోజు ఒకటే రాలేదా? మొత్తానికి ఎగరగొట్టినాడా? మొత్తానికి ఎగరగొట్టినాడు కదా. వాళ్ళ ఆయన ఏం చేస్తున్నాడు? రైతా. ఎందుకు చదువు ఎగరగొట్టి ఏం చేస్తున్నాడు వాడు? ఎన్నాళ్ళైంది రాక? ఒక రోజు వచ్చే వారం అంతే, అంత నాలెడ్జా వానికి? ఎవరమ్మా మహిళా కానిస్టేబుల్ ఇట్రామ్మా.
బాలకృష్ణ.
పిల్లలు ఎవరు డ్రాప్ అవుట్స్ కాకూడదమ్మా, మీరు దగ్గరుండి చూసుకోవాలి సరేనా? There should not be any drop outs. మరి డ్రాప్ అవుట్ అయిన స్టూడెంట్కి ఎట్లా పెట్టినారు?
రాపోర్ట్ ఇంకా సార్ ఈరోజు రాలేదు సార్.
యా ఈ రోజు లేదా? ఈ పిల్లలు చెప్తున్నారు కదా, మీరు నన్ను మీరు నాకు చెప్పడం వల్ల ఏం ఉపయోగం ఉంటుంది?
సార్ పేరెంట్స్ని పిలిపించి మాట్లాడండి.
ఊరికే కథలు చెప్తే ఎట్లా? ఇప్పుడు మనం మనం మోసం చేసుకోవడం వల్ల ఉపయోగం ఏముంటుంది? నన్ను మోసం చేయడం వల్ల వచ్చే ఉపయోగం ఏంది? నాకు అబద్ధం చెప్పడం వల్ల ఉపయోగం ఏంది ఉంటుంది? There is nothing కదా. పిల్లలు రాకపోతే వాళ్ళని పిలిపించుకొని వచ్చి చదివిస్తాం, దాంట్లో తప్పేముంది అంటున్నా.
పిలిపించినాము ఇంటికి, స్కూల్కి కూడా పిలిపించినాము. ఇప్పటి నుంచి రెగ్యులర్ పంపిస్తాము అని చెప్తున్నారు.
చదువుకోవాల్సింది వాళ్ళ నాన్నని పిలిపించండి చెప్పండి.
పిలిపించినాము.
నాకు తెలియ ఎవరో మిస్ కాకూడదు చెప్తున్నాను. రవితేజ ఎయిత్ బి, అప్పుడే మీసాలు గీసాలు వచ్చినాయి Raviteja. Good good, all the best నాన్న. ఇంకా అదేండి ఎవరిదో ఒకటి ఏంటయ్యా, నేను చదువుతానులే, వాళ్ళు వచ్చినారు లేదా నేను చూసుకుంటా. లోకేష్ దా hero, K Lokesh, all the best నాన్న.
Thanks.
Srikanth చెప్తాడు.
డి శ్రీకాంత్ బాగా చదువుకోలే.